vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు మీరు వాచ్ చేస్తూ ఉండవచ్చు. అంతేకాకుండా మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి నెంబర్ కూడా కాంటాక్ట్ చేసి వారిని సంప్రదించవచ్చును. ఇది వారి కాంటాక్ట్ నెంబర్ 8328561971. వీరు అన్ని రకాల లివర్ వ్యాధులకు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే చెట్ల మందుల ద్వారానే నయం చేయిస్తారు. ఎలాంటి ఆపరేషన్ కూడా ఉండదు. దాదాపుగా వీరు కొన్ని వందల మందికి ఈ లివర్ వ్యాధికి చక్కని పరిష్కారాన్ని కూడా అందించారు. ఇప్పుడు మనం లివర్ వ్యాధికి చక్కని చిట్కాలను తెలుసుకుందాం. మొదటగా గులాబీ పూలు. ఇవి దేశవాళీ తీసుకోండి. మంచి గులాబీలు, పురుగు లేకుండా కానీ ఎలాంటి లేని మంచి గులాబీ పూలు తీసుకొని వాటి రెమ్మలను విడదీసి ఆరు బయట ఆరబెట్టండి. నీడలో, ఎండలో ఆరబెట్టదు, నీడలో ఆరబెట్టండి. నీడలో ఆరిన తర్వాత కొంచెం పొడి పొడిగా అయిన తర్వాత వాటిని ఒక 2 లీటర్ల నీటిలో వేసి బాగా వేడి చేయండి. ఆ 2 లీటర్ల నీరు దాదాపుగా ముప్పావు లీటర్ నుంచి 1 లీటర్ మిగిలేదాకా బాగా కషాయంలాగా బాగా వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత అది కషాయంలాగా తయారవుతుంది. అప్పుడు ఆ పూలను అంటే ఆ రెమ్మల్ని ఉండి నీటిని వేరు చేయండి. వేరు చేసిన తర్వాత ఆ నీటిలో దీనిని పటిక బెల్లం అంటారు. మనము వాడుక భాషలో అయితే నవ్వుబోత అని కూడా పిలుస్తూ ఉంటారు, షుగర్ క్యాండీస్ అంటారు. సో ఈ పటిక బెల్లం మనకు మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని మెత్తగా దంచి పొడిలాగా చేసి ఆ ఏదైతే కషాయం చేసామో అందులో కనుక వేసి బాగా కలిపి కొద్దిసేపు ఉంచినట్టయితే మనకు పాకంలాగా రావడం జరుగుతుంది. కొద్దిగా పాకం వచ్చిన తర్వాత దించేసి దాన్ని ఒక బౌల్లో కానీ ఎక్కడైనా కానీ స్టోర్లో స్టోర్ చేసేసుకోండి. స్టోర్ చేసినాక రోజుకు దీన్ని 3 నుంచి 4 పూటల ఒక స్పూన్ మోతాదులో కనుక రోజు తీసుకున్నట్టయితే కనుక ఒక స్పూన్ మోతాదుగా తీసుకోవాలి. తీసుకున్నట్టయితే ఎలాంటి లివర్ వ్యాధి ఉన్నా, అంటే లివర్ వాపు కానీ, చెడిపోవడం కానీ, ఇంకా ఏదైనా నొప్పి కానీ అలాంటి ఏ ఉన్నా సరే కేవలం నెల రోజులలోనే, అంటే ఏదైనా చెప్పాను మీకు, నాటు వైద్యంలో చెప్పే ప్రతిదీ కూడా స్పాట్ రిజల్ట్ అనేది ఉండదు. కాకపోతే లేట్గా పనిచేసినా కూడా లేటెస్ట్గా పనిచేస్తుంది. కాబట్టి ఇది కనుక మీరు నెల రోజులు కనుక ఖచ్చితంగా వాడినట్లయితే మీకు లివర్ సంబంధించిన అన్ని రకాల వ్యాధులు కూడా నయమవుతాయి. మీ సమస్య మరీ తీవ్ర స్థాయిలో ఉన్నట్లయితే డాక్టర్ గారికి కాంటాక్ట్ చేసి వారి ద్వారా మంచి పరిష్కారాన్ని కూడా మీరు పొందవచ్చును. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.